అనంతపురం జిల్లా గుంతకల్ గ్రామానికి చెందిన కనకదుర్గమ్మ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో 9 మంది సభ్యులు రాష్ట్రంలో గల ఆలయాలను సైకిల్పై సందర్శించే యాత్రలో భాగంగా శనివారం అన్నవరం శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి వారిని దర్శించుకున్నారు. అన్నవరం దేవస్థానం ట్రస్ట్ మెంబర్ ముత్యాల వీరభద్రరావు ఆలయ ఆవరణలో స్వాగతం పలికారు. 7 రోజుల క్రితం ప్రారంభమైన సైకిల్ యాత్ర విజయవాడ, ద్వారకా తిరుమల, పాలకొల్లు, ద్రాక్షారామ, సామర్లకోట, పిఠాపురం, కోరుకొండ, అన్నవరం సందర్శించామని, సింహాచలం సైకిల్పై తరలి వెళ్తున్నట్టు బృందం సభ్యులు తెలియజేశారు. ఈ బృందానికి అన్నవరం దేవస్థానం ట్రస్ట్ మెంబర్ ముత్యాల వీరభద్రరావు ఆహ్వానం పలికారు.
జై భవాని. మేము అనంతపురం జిల్లా గుంతకల్ నుండి సైకిల్ యాత్ర చేస్తున్నాము. అంతా హిందూ టెంపుల్స్ వచ్చేసి సింహాచలం వరకు, గుంతకల్ నుండి సింహాచలం వరకు సైకిల్ యాత్ర మాది. ఫస్ట్ వచ్చేసి విజయవాడ దర్శనము. విజయవాడ అయిపోయినాక ద్వారకా తిరుమల, ద్వారకా తిరుమల అయిపోయినాక మద్ది ఆంజనేయ స్వామి, పట్టిసీమ, కోరుకొండ, గాదరాడ అన్నీ టెంపుల్స్, సింహాచలం వరకు టెంపుల్స్. ఇప్పుడు వచ్చేసి అన్నవరంలో ఉన్నాము. ఇది ఏడో రోజు మాది, ఎనిమిదో రోజు ఇది యాత్ర. 18వ తేదీ బయలుదేరినాము.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.